గ్రామంలో జరిగిన ప్రతి ఒక్క అభివృద్ధి పని పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నారా చంద్రబాబు గారి సహాయ సహకారాలతో గ్రామంలో జరిగిన ప్రతి ఒక్క అభివృద్ధి పని అన్నీ కూడా గతంలో చేసినాయి. గడిచిన ఐదేళ్లలో మనకి గ్రామంలో ఎటువంటి చిన్న పని కూడా జరగలేదు. చాలా సమస్యలు ఉన్నాయి. అలానే గ్రామంలో మనకి ఎర్ర బంగారం అని చెప్పి పిలుచుకునే గ్రావెలు చాలా ఎక్కువగా ఉంది. ఈ గ్రావెల్ని ఇష్టానుసారం దోచారు. నాకు తెలిసి కొడవలూరు మండలంలో అసలు కోవూరు నియోజకవర్గంలోనే తలమంచిలో జరిగినంత దోపిడీ, గ్రావెల్ దోపిడీ, ఇరవై రెండు ఎకరాల గ్రావెల్ దోపిడీ మరి ఎక్కడ కూడా జరుగుండదు. ఈ గ్రావెల్ అంతా ఎవరి జేబులోకి వెళ్ళిందో ఇవన్నీ కూడా నేను పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఆయన కూడా ఈసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు మన ముందుకు వస్తున్నారు. అలానే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన ముందుకు వస్తున్నారు. అందరికీ రెండు ఓట్లు ఉంటాయి. రెండు కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించండి. ఖచ్చితంగా గ్రామంలో ఎటువంటి చిన్న సమస్య ఉన్నా సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
నేనేం చెప్పాల్సిన అవసరం లేదు ఎక్కువగా దాని గురించి. గ్రామంలో మీరు అందరూ కూడా నివసిస్తుంటారు కాబట్టి మీకు తెలుసు రోజు ఎన్ని టిప్పర్లు వెళ్తున్నాయో, ఎంత దోపిడీ జరిగిందో, దాంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయో మీ అందరూ కూడా తెలుసు. ఇవాళ రోడ్లు ధ్వంసమయ్యాయి. తలమంచికి రావాలంటే కారులో రోడ్లు వస్తుంటే నడువు నొప్పులు రావాల్సి వస్తుంది ఇవాళ గ్రామంలోకి. గతంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నప్పుడు తలమంచి కాదు, కొడవలూరు రాజుపాలెం నుంచి కావలికి వెళ్ళేదాకా రోడ్డు డబల్ రోడ్డు చేసుకున్నాం. రోడ్డు మనం ఏమో రోడ్లు వేసుకుంటే రోడ్డు ఇవాళ ధ్వంసమయ్యాయి. కనీసము ఆ గ్రామంలో ఒక టిప్పర్ లోడ్ వేస్తే ఇవాళ రోడ్లన్నీ కూడా నీట్గా అయిపోతాయి. కానీ దాన్ని పట్టించుకునే నాదుడు లేడు. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం తథ్యం. ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నార్త్ రాజుపాలెం నుంచి మనకి కావలికి వెళ్ళే రోడ్డు మొత్తం కూడా మరమ్మతు పనులు చేసుకుందాం, నీట్గా చేసుకుందాం. అలానే గ్రామంలోకి వచ్చే రోడ్లు చేసుకుందాం. గ్రామంలో మిగిలిపోయిన రోడ్లు కానివ్వండి, సౌటి కాలువలు కానివ్వండి, మంచినీటి సమస్య కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, అన్ని కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత చేసుకుందామని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ మంచి మంచి సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు నారా చంద్రబాబు గారు మన కోసం. పంచాయతీ బిల్డింగ్ ఇది, సచివాలయం, పంచాయతీ సచివాలయం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇంత ఘన స్వాగతం పలికిన తలమంచి ప్రజలకి, సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీ అందరూ ఆలోచించి మరీ మీ ఓటులను, రెండు ఓట్లను సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మనకి సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాలల్లో జరుగుతాయి. తెలుగుదేశం ప్రభుత్వం సామాన్యుల ప్రభుత్వం, మీకందరికీ తెలిసే ఉంటుంది. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని మీకంతా చాలా పథకాలు ఇచ్చినారు అని తెలుసా మీకు? తెలుసా? చెప్పట్లేదు కాబట్టి నేనే చెప్తున్నా. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణము, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు, పద్దెనిమిది ఏళ్లు నిండిన ఆడబిడ్డకి నెల నెల పదిహేను వందలు ఇవ్వబోతున్నారు. తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలుంటారో అంత అంతమంది బిడ్డలు చదువుకోవడానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా అవ్వా తాతలకి జూన్ నెల నుంచి నాలుగు వేలు పెన్షన్ చేయబోతున్నారు. దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు చేయబోతున్నారు. ఇవన్నీ ఈ పెన్షన్లు మీకు ఇదివరకు లాగే వాలంటరీ వ్యవస్థ కొనసాగించబోతున్నారు. వాలంటీర్లకి ఐదు వేలు బదులు పదివేలు ఇచ్చి ఇంకా మెరుగైన సేవలు అందించబోతున్నారు. అదేవిధంగా నిరుద్యోగ యువతకి మూడు వేలు నిరుద్యోగ భృతి ఇవ్వబోతున్నారు. ఇరవై లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు. మెగా డిఎస్సి మీద సంతకం చేయబోతున్నారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై ఏళ్ళు నిండిన తర్వాత పెన్షన్ ఇవ్వబోతున్నారు. దుల్హన్ స్కీము ఎటువంటి ఆంక్షలు లేకుండా ఇవ్వబోతున్నారు. విదేశీ విద్య తిరిగి ప్రవేశపెట్టబోతున్నారు. రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక ఇవ్వబోతున్నారు. పెళ్లి కానుకగా లక్ష రూపాయలు ఇవ్వబోతున్నారు. ఇవన్నీ కూడా రైతులకు పెట్టుబడి కింద ఇరవై వేలు ఇవ్వబోతున్నారు. కరెంట్ ఛార్జీలు తగ్గిస్తారు, ఇసుక ఉచితంగా ఇస్తారు. ఇలాంటివి ఎన్నెన్నో పథకాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ సంక్షేమ పథకాల కోసం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. అలాగే ఇంకోవైపు అభివృద్ధి పథకాల కోసం సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు, పక్కా ఇల్లు కట్టిపోతున్నారు. పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇచ్చి స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మీకందరికీ తెలుసు, గత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకే మన గ్రామాల్లో అభివృద్ధి చెందిందని, ఇప్పుడు ఒక్కరవ కూడా అభివృద్ధి చెందలేదని మీకందరికీ తెలుసు. కాబట్టి మనకి అభివృద్ధి అనేది జరగాలంటే తిరిగి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి మనం. కాబట్టి మీ అందరూ ఆలోచించి మీ ఓటు విలువ తెలుసుకొని ఎవరి బెదిరింపులకు భయపడకుండా రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, కాబోయేది ఎమ్మెల్యేగా నేను. కాబట్టి ఎవ్వరికి భయపడకుండా ప్రశాంతంగా ఆలోచించి మీ ఓటు హక్కును వినియోగించుకోండి. ఇక్కడున్న యువకులందరూ అందరినీ ఎడ్యుకేట్ చేసి ఊర్లో వాళ్ళకి ఏది మంచో ఏది చెడో చెప్పి మీరు వాళ్ళని ఓటు హక్కు వినియోగించుకునేదాకా ఓటు దగ్గరికి తీసుకుపోవాలని, పదమూడో తేదీ హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు వేయించాలని మీకందరికీ మరోసారి మనవి చేసుకుంటున్నాను. దయచేసి అందరూ సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇక.